RTC కార్మికుల సమస్యలపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలంగాణ రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే ముందుకు వెళ్తున్న తరుణంలో సమ్మె చేస్తే మౌలిక నక్కపై తాటిపండు పడిన విధంగా ఉంటుందన్నారు. ఆర్టీసీ కష్టాల నుండి బయటపడుతోందని సమ్మె వద్దంటూ కార్మికులకు విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ పరిరక్షణ, కార్మికుల సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యానికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందన్నారు. ఇవాళ రేపు హైదరాబాద్లోనే ఉంటానని ఉద్యోగులు తనను కలిసి సమస్యలపై చర్చించవచ్చన్నారు. పాత అప్పులు, పీఎఫ్, సీసీఎస్ బకాయిలు తగ్గిస్తూ ఉద్యోగుల పదవీ విరమణ రోజు అన్ని బెనిఫిట్స్ ఇచ్చే ప్రయత్నం జరుగుతోందని తెలిపారు. మరోవైపు తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది. రేపు అర్ధరాత్రి నుండి సమ్మె చేయాలని ఆర్టీసీ జేఏసీ నిర్ణయించింది. ఈ మేరకు సంస్థ ఎండీ సజ్జనార్, లేబర్ కమిషనర్ కు ఆర్టీసీ జేఏసీ నేతలు సమ్మె నోటీసులు ఇచ్చారు. ఎల్లుండి మొదటి డ్యూటీ నుండి విధులు బహిష్కరిస్తున్నట్టు అందులో పేర్కొన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. Mahender Reddy.
Deepika, RTC కార్మికులతో చర్చించడానికి రేవంత్ ప్రభుత్వం సిద్ధమైంది. నేడు రేపు అందుబాటులో ఉంటానని ముఖ్యమంత్రి పొన్నం ప్రభాకర్ కూడా వారితో చెప్పడం జరిగింది. హైదరాబాద్ లోనే ఉంటానని కూడా పొన్నం ప్రభాకర్ రెడ్డి, అదే మంత్రి పొన్నం ప్రభాకర్ వారికి స్పష్టం చేశారు. నిన్న తమను కలిసి సమస్యలు చెప్పుకోండి అనేటువంటి చెప్పుకోవడం ఏదైతే జరిగిందో, మరి మొత్తంగా వాళ్ళకు అంటే పిలుపు మేరకు అంటే వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అవన్నీ కూడా తనతోనే నేరుగా చెప్పాలని పొన్నం ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక పాత అప్పులు, పిఎఫ్, సిసిఎస్ బకాయిలు ఓటం తగ్గిస్తారు. అలాగే పదవి విరమణ రోజు బెనిఫిట్ ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుందని, ఇప్పుడు సమ్మె వద్దంటూ కార్మికులకు మంత్రి పొన్నం విజ్ఞప్తి చేశారు. రేపు హైదరాబాద్ నుంచి సమ్మె చేయాలని ఆర్టీసీ జేఏసీ నిర్ణయం తీసుకున్న విషయం అయితే తెలిసిందే. మరి ఇప్పటికే సంస్థ ఏంది సజ్జనార్, లేబర్ కమిషనర్ సమ్మె నోటీసు కూడా నుంచి జేఏసీ నాయకులు అయితే అందించి సమ్మె బాట పడతామని వాళ్ళకి చెప్పడం జరిగింది. మొత్తానికి ఆ సమ్మెను విరమింపజేయాలి అనేటట్టు ఉద్దేశంతో మంత్రి అయితే రంగంలో దిగారు. ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందని చెప్పొచ్చు. తనతో నేరుగా సమస్యలు చెప్పుకొని ఎంతవరకు ఎంత మేర అవన్నీ కూడా క్లియర్ చేయగలమో అంత అవన్నీ కూడా స్పష్టంగా క్లియర్ చేస్తాం, అంత హామీ కూడా ఇస్తాం. తదుపరి అంటే ఇప్పుడు అంటే ప్రధానంగా తక్షణం చేయాలంటే ఇప్పుడే చేసేస్తాం. ఇంకా చేయాల్సిన అంటే అసాధ్యం ఎటువైపు ఏమైనా ఉంటే కాస్త సమయం తీసుకొని చేస్తాం అనేటువంటి విషయాలు అయితే మంత్రి కార్మికులకు, జేఏసీ నేతలకు, నాయకులకు అయితే చెప్పడం జరిగిందని తెలుస్తుంది. సో మొత్తానికి అయితే నేడు రేపు మొత్తంగా ఈ జేఏసీ నాయకులు అలాగే కార్మికులు కూడా అందుబాటులో ఉంటారని కూడా క్లియర్ చేయడం చెప్పడం జరిగింది. దీపిక.
Right Mahender, thank you.